పరలోక సంబంధమైన పిలుపు అనే విషయాన్ని ఇక్కడ పౌలు గారు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకంలో ఇశ్రాయేలులకు ఒక పిలుపు ఉన్నది, రెండవది మనకు ఒక పిలుపు ఉన్నది. ఇశ్రాయేలులకు ఇవ్వబడిన పిలుపు ఏంటంటే, మీరు కనాను దేశానికి రండి, అనగా మిమ్మల్ని కనాను దేశంలోకి చేరుస్తాను అనేది దేవుడు ఇశ్రాయేలులకు ఇచ్చినటువంటి పిలుపు. మరి మనకిచ్చిన పిలుపు ఏంటి? మిమ్మల్ని పరలోకంలో చేరుస్తాను అనేది మనకిచ్చినటువంటి పిలుపు. అందుకని పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అని ఇక్కడ పౌలు గారు క్లియర్గా చెప్తున్నాడు. ఒక మాట చూడండి, నిర్గమకాండము 3వ అధ్యాయము 8వ వచనం. ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకును హిత్తీలకు అమోరీలకు పెరిజ్జీలకు హివ్వీలకు యెబూసీలకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను.
హిత్తీ అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను.
ఈ విషయం మీకు అర్థమైందా? దేవుడు దైవజనుడైన మోషేతో చెప్తున్నాడు, మోషే, నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళు, ఐగుప్తుకి వెళ్ళు. వాళ్ళు శ్రమల్లో వాళ్ళు మొరపెడుతున్నటువంటి ఆ మొర, ఆ మాటలు నేను విన్నాను. వాళ్ళు నా శ్రమల్లో నుంచి, ఆ దాస్యం నుంచి వాళ్ళని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వాళ్ళని తీసుకుని వెళ్తానని వారితో చెప్పు అని దేవుడు చెప్పాడు. ఆ మాటలు విన్న తర్వాత ఆ ప్రజలందరూ ఏం చేశారో చూడండి. అక్కడ 29వ వచనంలో, నిర్గమకాండము 4వ అధ్యాయము 29వ వచనం, తరువాత మోషే అహరోనులు వెళ్ళి ఇశ్రాయేలుల పెద్దలందరినీ పోగు చేసి, అదిగో యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ ఆ అహరోను వివరించి జనుల ఎదుట ఆ సూచక్రియలను చేయగా జనులు నమ్మిరి.
వెళ్ళి అందరినీ పోగు చేసి చెప్పిన ఆ సూచక క్రియలను చేయగా జనులు నమ్మిరి.
మరియు యెహోవా ఇశ్రాయేలులను చూడవచ్చి తమ బాధను కనిపెట్టినను మాట జనులు విని తల వంచుకొని ఆ నమస్కారము చేసిరి.
మరియు తమ బాధను కనిపెట్టిన మాట తల వంచి నమస్కారం చేసిరి.
చూసారా? అంటే దేవుడు చెప్పిన పిలుపు ఏంటో, ఇశ్రాయేలులారా, ఓ నా ప్రజలారా, నేను మీ శ్రమలు చూశాను, మీ కన్నీళ్ళు చూశాను, మీరు చేసిన మొర్ర నేను విన్నాను, కాబట్టి దిగి వచ్చాను మీకోసం. మిమ్మల్ని ఇక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తాను? పాలు తేనెలు ప్రవహించే దేశానికి, కనానీయుల దేశానికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, రండి అని చెప్పి దేవుడు వాళ్ళని పిలిచాడు. ఇప్పుడు పిలుపు అనే విషయం గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ పౌలు గారు చెప్పింది మీకు వివరిస్తా ఉన్నాను. ఇశ్రాయేలులకు ఇవ్వబడిన పిలుపు ఏంటి? కనాను దేశానికి మిమ్మల్ని తీసుకొని వెళతాను అనేటువంటిది పిలుపు. ఇప్పుడు పౌలు గారు చెప్తున్న పిలుపు ఏంటి? పరలోక సంబంధమైన పిలుపు. దేవునికి స్తోత్రం. ఏంటి?